Hi friends, welcome to Suji's VR Vlogs. So ఈరోజు అయితే నేను ఒక రెసిపీ చేస్తున్నాను. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ జున్ను పౌడర్ ప్యాకెట్ తీసుకొచ్చేసాను. చూసారు కదా, కామధేను పాల జున్ను పౌడర్ అనమాట. సో దీన్ని అయితే ఇప్పుడు నేను జున్ను అనేది రెడీ చేసుకుంటున్నాను. జున్ను అయితే రెడీ చేయడానికి నాకు ఈ ఒక ప్యాకెట్కి హాఫ్ లీటర్ పాలు అయితే కావాలి. ఈ పాలైతే ఫస్ట్ ఒక గిన్నెలోకి ఇలా తీసేసుకుంటున్నాను. సో మనము హాఫ్ లీటర్ పాలు అయితే ఒక ప్యాకెట్కి సరిపోతుంది మనకి. ఈ జున్ను అనేది చాలా బాగుంటుంది, మనకి ఎప్పుడు దొరకదు కాబట్టి ఇలా రెడీమేడ్గా ఉన్న వాటితో తెచ్చుకొని మనం చేసుకోవచ్చు. ఇలా పాలు పోసుకున్న తర్వాత నేను ముందుగా బెల్లం ఇలా తురుముకొని పెట్టుకున్నాను. ఇదైతే నేను పావు కేజీ బెల్లం ఇది. సో దీన్ని అయితే ఇలా తురుముకొని పెట్టేసుకున్నాను త్వరగా కరిగిపోవడానికి. సో ఇదైతే ఈ పాలలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని బెల్లం కరిగేంత వరకు మనం ఉంచుకోవాలి. బెల్లం అయితే వేసేసుకొని మనం నీట్గా కలిపేసుకోవాలి. సో ఇలా నీట్గా మనం బెల్లం అంతా ఇలా కలిసేలాగా కలుపుకొని దీన్ని అయితే కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. దీన్ని అయితే మనం కరగబెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి బెల్లం కరిగిపోతుంది. సో ఇందులోకి అయితే మనం
దీని ఫంక్షన్ చూపి
జున్ను పౌడర్ అయితే తీసేసుకుందాం. సో ఇది మొత్తం ఇలా వేసేసుకోవాలి.
చూపి పడేది.
ఇలా వేసేసుకొని మనం ఇందులో నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా మిక్స్ చేసేసుకొని మనకి ఎక్కడ ఉండలనేవి లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకే మూమెంట్లో మనం రొటేట్ చేస్తూ సో నీట్గా ఇలా కలిపేసుకోవాలి. మనం ఇప్పుడు ఇందులో కొంచెం మిరియాల పొడి వేసేసుకుందాం. ఎక్కువ అవసరం లేదండి, కొంచెమే. నెక్స్ట్ ఇందులో ఇలాచీ పౌడర్ వేసేసుకొని దీన్ని కూడా నీట్గా కలిపేసుకోవాలి. మనకి ఎక్కడ ఉండలు ఉండకూడదు. సో నీట్గా బెల్లం కరిగేంత వరకు ఇలా మనం తిప్పుకుంటే త్వరగా కరిగిపోతుంది. ఇక్కడైతే ఇది మనకి పూర్తిగా కరిగిపోయింది. ఈ గిన్నె డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు, అది ఎలా పెట్టుకోవాలో. కానీ ఈ గిన్నె ఇది మా తాతయ్య గిన్నె, అందుకని ఇది స్టవ్ మీద పెట్టమన్నమాట. అందుకే నేను ఇలా వేరే గిన్నెలోకి దీన్ని ఇలా పోసేసుకుంటున్నాను.
ఎందుకు పెట్టవో చెప్పవా?
సో చూసారు కదా, దీన్ని అయితే ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. సో ఇప్పుడైతే స్టవ్ మీద ఒక వెడల్పు గిన్నె ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మనకి ఇదైతే హీట్ అయిపోవాలి. దాని మీద ఇలా ఒక ప్లేట్ లాంటిది తీసుకోండి. స్టవ్ సో ఇలా గిన్నె తీసుకొని సో ఇందులో మనం కొంచెం వాటర్ పోసుకొని ఇలా ఒక ప్లేట్ అనేది తీసుకోవాలి. ప్లేట్ కాదు అంటే మీరు స్టాండ్ లాంటిది ఏదన్నా స్టవ్ మీద స్టాండ్ లాంటిది కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక ప్లేట్ ఇలా తీసుకున్నాను. దీన్ని ఇలా తిరగేసి పెట్టుకొని కొంచెం వాటర్ అనేవి పోసుకున్నాను. ఫస్ట్ వాటర్ అనేది హీట్ అవ్వాలి. ఇలా దీనిపైన ఈ గిన్నె అయితే ప్లేస్ చేసేసుకున్నాం.
పెట్టేసుకున్నాను. దీన్ని ఇలా పెట్టేసుకున్న తర్వాత దీని మీద ఒక మూత అనేది వేసుకోవాలి మనం. సో ఇలా వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత సో ఇది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీనిపైన కూడా ఒక మూత పెట్టేసి ఇలా క్లోజ్ చేసేసుకుంటున్నాను. ఇది కరెక్ట్గా 20 మినిట్స్ అయితే మనకి ఉడకడానికి సరిపోతుంది. 20 మినిట్స్ తర్వాత మనం చూసేద్దాం. సో ఇదైతే ఎగ్లెస్ జున్ను అండి, మనం ఎగ్ అనేది ఏది వేసుకోలేదు.
సిమ్లో పెట్టాలి.
ప్లేట్ పక్క. సో ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయిందో లేదో చూసేద్దాం. సో నేను పెట్టి 20 మినిట్స్ అయిపోయింది. సో ఇక్కడ మనకి ఉడికిందో లేదో ఇలా పెట్టేసి చూస్తే మనకి ఇక్కడ ఏం అంటలేదు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి ఇప్పుడు.
మాట్లాడు.
సో ఇలా అయితే మనకి రెడీ అయిపోయింది. దీన్ని చుట్టూరా ఇలా కట్ చేసేసుకొని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. సో ఇలా అయితే మనం రివర్స్ తిప్పేసుకోవాలి. సో ఇదైతే ఎలా పడిందో చూసేద్దాం. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇది కొంచెం లూజ్గా ఉంటుందండి. సో దీన్ని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టాము అంటే కొంచెం గట్టిగా అవుతుంది. అప్పుడైతే కట్ చేసుకోవచ్చు. ఒక 2 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. 2 అవర్స్ తర్వాత తీసేసాం. సో ఇదైతే మనకి నీట్గా రెడీ అయిపోయింది జున్ను. సో ఇప్పుడు ఒక పీస్ కట్ చేసి టేస్ట్ చూసేద్దాం. సో ఇలా మనం ఒక చిన్న పీస్ కట్ చేసేసుకొని టేస్ట్ అయితే సూపర్ ఉందండి, ఎందుకంటే స్మెల్ కూడా చాలా బాగా వచ్చింది. పర్ఫెక్ట్గా కుక్ అయింది అండ్ పర్ఫెక్ట్గా ఉంది. చూసారు కదా, ఈ జున్ను చాలా బాగుంది. మీరు కూడా రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి.